Audio Jungle.
మహిళ వేధింపులకు గురైతే ఈ యాక్ట్ అప్లికబుల్ అవుతుంది అన్న విషయాన్ని ముందు ఆ మహిళ తెలియాలి. నాకు ఈ రక్షణ ఉంది, నా రక్షణ కోసం ఒక చట్టం ఉంది, ఈ చట్టం ద్వారా నేను రక్షించబడతాను అన్న విషయాన్ని ఆ మహిళ తెలిసే విధంగా మీ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, లేదా వివిధ శాఖల సహాయం తీసుకుని, ఎన్జిఓ సహాయం తీసుకుని గ్రామ స్థాయి నుండి కూడా ముందు మహిళలకు ఇది ఒక అవగాహన కలగాలనేది మొదటి అభిప్రాయం. అది అయిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుందనేది మనం మిషనరీ పరీక్షించుదాం. అన్ని కార్యాలయాల్లో కూడా ఒక అధికారిని పెట్టండి దీనికోసం అని చెప్పని అన్నాం. ఇది నాలుగు వందల ఎనభై పెట్టాము, రాష్ట్రంలో మన జిల్లానే ప్రథమ స్థానంలో ఉందని చెప్తున్నారు. అది పెట్టడం అనేది ముఖ్యం కాదు, అది ఎంత యాక్టివ్గా ఉందనేది ముఖ్యం. మీరు ఒక కమిటీని ఫామ్ చేశారు, సీనియర్ ఉమెన్ ఆఫీసర్ చైర్మన్గా ఒక మన ఉమెన్ ఎంప్లాయీ ఇలా సమ్ మెంబర్స్తో మీరు ఒక కమిటీని ఫామ్ చేశారు. ప్రతి ఆఫీసులో పెట్టారు. అది జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి ఆఫీసులో ప్రతి ఆఫీసులో కమిటీ పెట్టారు. ఆ కమిటీ ఎంత యాక్టివ్గా ఉంది, ఎంత యాక్టివ్గా ఉన్నదని మనం పరిశీలించుకోవాలి. ఒకటి దాన్ని యాక్టివేట్ చేయండి. ఇక్కడ అన్ని శాఖల జిల్లాధికారులు ఉన్నారు కాబట్టి మేము చెప్తాం, మీరు మీ కింద స్థాయి అధిక ఆఫీసర్స్కి మీరు ఇన్ఫార్మ్ చేయండి, ఆ కమిటీని యాక్టివేట్ చేయండి. అలాగే చాలా మంది ఇప్పుడు సపోజ్ మహిళలు మీ కార్యాలయంలో ఇటువంటి వేధింపులు జరిగితే చెప్పుకోలేని పరిస్థితులు ఉండే భయాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి బయటికి చెప్తే రేపేమైందో అన్న భయం ఉంటుంది. వాళ్ళకు భరోసా కలగజేస్తాం అనేది ఆ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ కమిటీ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడానికి ముందు రావడానికి భయపడే పరిస్థితులు ఏమైనా ఉంటే, లేదు మేము భరోసా ఉన్నాము, మీరు ఇవ్వండి, మీరు ముందుకు రండి అని చెప్పి భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని ఆ కమిటీ చేయవలసిన అవసరం ఉంది. సో దయచేసి మీరు అందరూ కూడా గ్రామ స్థాయి కార్యాలయాలు కానివ్వండి, మండలం కానివ్వండి, జిల్లా స్థాయి కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా ఆ కమిటీని యాక్టివేట్ చేయండి. ఆ కమిటీ ద్వారా ఆ ప్రదేశాల్లో పనిచేస్తున్న మహిళలకు ఒక భరోసా ఇచ్చే విధంగా వాళ్ళకి ట్రైన్ చేయండి, ముందు వాళ్ళకి ఒక అవగాహన కలగజేయండి. ఆ తర్వాత మనం నేను నిన్న కూడా నేను ఇక్కడ లోకల్ కమిటీ జిల్లా స్థాయిలో లోకల్ కమిటీ నిన్నే ఫామ్ చేశాము. అదొక కమిటీ ఒకటి ఉంది. జిల్లా స్థాయిలో వచ్చిన వాటి అన్నిటికి కూడా ఇక్కడ మేము చర్య తీసుకుంటాము. కాకపోతే ఇక్కడ మనం ముఖ్యంగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఈ యాక్ట్ ద్వారా కేసు కానీ రిజిస్టర్ అయితే చాలా సివియర్గా ఉంటుంది యాక్షన్ అన్న విషయాన్ని తెలియాలి. ఎవరైతే ఇటువంటి పిచ్చాలోచనలు ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి తెలియాలి ఇటువంటి యాక్ట్ ఒకటి ఉందన్న విషయాన్ని. అది మీరు ప్రచారం చేయండి మీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా. మహిళలు వేధిస్తే ఈ యాక్ట్ ద్వారా ఈ విధమైన శిక్షలు పడడానికి అవకాశం ఉంటాయి అన్న విషయాన్ని ఆడు ముందు ఆడికి తెలియదు కదా, ఆడి భయం ఉంటే వాడు చేయడానికి సిద్ధపడ్డాడు సహజంగా. నన్ను ఎవడేం చేస్తారంటే వాడు చేయడానికి సిద్ధపడేది. సో అటువంటి అవకాశం కూడా లేకుండా వారికి వీళ్ళకు కూడా తెలిసే విధంగా ఈ విధమైన చర్యలు ఉంటాయి అన్న విషయం కూడా బాగా అవగాహన కలగజేసే విధంగా మీరు.